జయ దుర్గా భవానీ మా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. అండ్ ఈరోజు కూడా నేను కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను. వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్ కావాలి. మీ కోరికలు ఏంటో కూడా మీరు కోరుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మా. హైప్ పాయింట్స్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఓకే, కమెంట్స్ పెట్టండి. మీకు ఎవరెవరికి ఇట్లా బ్లెస్సింగ్స్ కావాలో వాళ్ళందరి నేమ్స్ కొంచెం నేమ్స్ మెన్షన్ చేయండి, not with I D. Okay, చాలా వాటికి చదువు చదివేశాను, చాలా నేమ్స్ ఉన్నాయి. ఈరోజు పెట్టిన వాళ్ళది కొంచెం వీడియోలో చెప్పాలి కాబట్టి చేస్తున్నాను. ఓకే, నేమ్స్ చెప్తాను. ఫస్ట్ జయలక్ష్మి తప్ తెప్పల, శ్రీశైల మలయాళం, రాణి కొంకినిపుడి, ఎన్ సత్యవేణి, గంగా లక్ష్మణ్, కుసాటి స్నేహ, సునీత టైగర్, సునీత ముత్యాల, రుక్సానా పఠాన్, మన మన పిడుగు మహాపిడుగు అని ఉంది ఐడి ఇది, P T Reddy and Gayatri Anil, S K Kausar, Induko Kerra, Lakshmi Balu, Atika Sheikh Atika Sheikh, okay, toxic వైటీ, Venkata Narayanamma, Poojitha Reddy, Nagarao Nagarao X eight W ఇది ఐడి తోటి ఉంది, భువనగిరి శ్రీ విద్య, భువనగిరి శ్రీ విద్య ఉండనమ్మ, లక్ష్మీ బాలు, లావణ్య పల్లెబోయిన, షేక్ చాంద్ బాషా, రేఖ కుష్మా కుస్మానా సమ్, గోగ్వా దిత్రి గోగ్వా దిత్రి, భీమాప భీమమ్మ సమేతనే భీమా మక్ పక్ డోర్ డోర్ అని ఉంది. సరే, అది ఐడి. ఝాన్సీ సనాపు, ఓకే, ఝాన్సీ సనాపు, లాస్య రాజు, కే మస్తాన్, ప్రకాష్, సురేఖ, సత్యనారాయణ ముగ్గు. ఓకే, వీళ్ళందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఇంకా నేమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ నేను అనుకున్నాను, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలమ్మా. బ్లెస్ చేయండి తల్లి, అందరికీ వేడుకుంటున్నాను.
Okay, thank you Lord, thank you Lord. వారందరి కోరికలను తీర్చి మీకు చాలా thanks. Thank you Lord, thank you Lord. Okay, ఈరోజు టాపిక్ ఏంటి? మీ పర్సన్స్ అసలు మీ గురించి ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏంటి వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాటి గురించి చూద్దామమ్మా. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి అమ్మా. ఈ మేల్ ఫీమేల్ అందరికీ వర్తిస్తుంది. నమ్మ అనేది నాది భూతపదం. ఓకే ఓకే మీ పర్సన్స్ చాలా సాడ్గా ఉన్నారమ్మా. అంటే మీరు ఎలాగ బాధపడుతున్నారో వాళ్ళు అదే విధంగా బాధపడుతున్నారు ఇక్కడ. అంటే వాళ్ళ జీవితంలో అంతా కోల్పోయాము అనే ఆలోచన ఎక్కువగా కనిపిస్తుంది. అంటే వాళ్ళ డ్రీమ్స్ అంటే వాళ్ళ కోరికలు అవన్నీ నశించిపోయాయి. ఎందుకు, ఏంటి, ఏం కోరికలు? చాలా మట్టుకి అందరూ ఏంటంటే బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళ పెయిన్ ఎట్లా ఉందంటే ఎమోషనల్గా వాళ్ళు పైకి రాలేకపోతున్నారు, ఎమోషనల్ హీల్ అవ్వలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళు అనుకుంది ఒకటి కానీ జరిగింది ఒకటి. రిలీజ్ అంటే పాస్ట్ గురించి ఆలోచించుకుంటే ఎక్కువగా సఫర్ అవుతున్నారమ్మా వీళ్ళు. పాస్ట్ అంటే మీ మధ్యన ఏదైతే జరిగిందో అది ప్రేమ అవ్వచ్చు, లేక గొడవలు అవ్వచ్చు, అదన్నీ అవన్నీ తలుచుకొని బాగా ఎక్కువగా సఫర్ అవుతున్నారు. ఎవరు వీళ్ళు అంటే మీ ప్రేమని ఎవరు అర్థం చేసుకునే వాళ్ళే లేరు అని చెప్పి కూడా బాగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. చూసారా, ఒంటరితనం అయిపోయిందంట వాళ్ళ లైఫ్, ఒంటరిగా బతుకుతున్నారంట. మీరు కూడా అలాగే సేమ్ అట్లాగే ఉంటున్నారు. ఏంటో ఉంటున్నారంటే ఉంటున్నారు, తింటున్నారంటే తింటున్నారు. ఒంటరితనం అనిపిస్తుంది మీకు వాళ్ళకి. ఎందుకు దూరం అని అంటే మీ అసలు ఏంటంటే మీ పర్సన్ ఇగో వలన కొంత మీ కోపం కూడా అది కనిపిస్తుందమ్మా ఇక్కడ. ఆ లోన్లీనెస్ అట్లా ఉండటం వల్ల బాగా ఐసోలేషన్లోకి వెళ్ళిపోతున్నారు ఇక్కడ. ఒంటరితనం ఎక్కువ అంటే ఉండటం కూడా ఒంటరితనం కోరుకుంటున్నారు. ఉన్న ఒంటరితనం నుంచి అసలు దారి అనేదే దొరకట్లేదు వీళ్ళకి. అంటే ఎట్లా బయటపడాలి ఏంటి అని చెప్పి కూడా ఆలోచన లేకుండా వాళ్ళకి వాళ్ళే సఫర్ అవటం, అంటే ధైర్యం సరిపోవట్లేదు వాళ్ళకి ఇవి ఫేస్ చేయటానికి. అంటే మీ నుంచి దూరం అయినందుకు వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు, ధైర్యం చేయలేకపోతున్నారు. ఏంటి ఎట్లాగా మా పరిస్థితి ఏంటి అని అని చెప్పి.
త్వరగా వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చాలా ప్రయత్నిస్తున్నారు. కానీ కాలం సహకరించట్లా. సమ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదంటే అదేంటి 3rdpartysituation ఉంది. బాగా బాగా 3rdpartysituation ఎక్కువగా కనిపిస్తుంది. వాళ్ళు ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ అంటే వాళ్ళ మెంటాలిటీ ఏంటో వీళ్ళకి కొంచెం కొంచెం రివీల్ అవుతుంది రోజు రోజుకి రోజు రోజుకి. అంటే వాళ్ళకి అక్కడ సహించట్ల, అక్కడ ఉండటానికి, వాళ్ళు పెట్టింది తినటానికి. అంటే స కొంతమంది బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎట్లా అంటే వీళ్ళు ఎవరినైతే నమ్ముకొని వచ్చారో వాళ్ళు వాళ్ళు కూడా వీళ్ళని హింస పెట్టడం స్టార్ట్ చేశారు. అంటే ఆర్థికంగా ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు. ప్లస్ మనశ్శాంతి అనేది లేదు. అంటే మాటలతోటి గుచ్చి గుచ్చి చంపుతున్నారు. ఎందుకంటే నమ్మి వెళ్ళినందుకు వీళ్ళకి అనుభవిస్తున్నట్లాగా భగవంతుడు ఏదో అట్లా వేసాడు పెయిన్. అది ఇంకా పూర్తిగా ఇదవ్వాల, వాళ్ళు పూర్తిగా మారాక అప్పుడు వస్తారు మీ దగ్గరికి. అందుకే ఒంటరితనం ఇప్పుడు అటు ఉండలేకపోతున్నారు, ఇటు రావటానికి సోర్స్ లేదు. వాళ్ళ లైఫ్లో అంటే ఎట్లా ఉందంటే అంత చీకటి గమ్ముకుపోయిందంట. చీకటి అంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో వెలుతురు అనేది అంటే వెలుగు అనేదే లేదు. అంటే ఎప్పుడు మా లైఫ్లో సంతోషం అనేది వస్తుంది అని చెప్పి మీరు ఎంతైతే సఫర్ అవ్వారో, ఇప్పటికి రోజుకి రోజుకి ఏడుస్తున్నారో, ఒక్కొక్క కన్నీటి చుక్కకి భగవంతుడు సమాధానం ఇవ్వబోతున్నాడమ్మా. ఏమీ బాధపడనవసరం లేదు. కొన్ని రోజులు భాగవతమే ఇదంతా. కొన్ని రోజులే, ఎంతకాలం ఇదవుతారు, కొన్ని రోజులే కనిపిస్తుంది. మబ్బులు ఎప్పుడు అట్లాగే ఉంటాయంటమ్మా. సూర్యుడు రాడా? అంతే. అట్లాగే మీ లైఫ్లో కూడా మేల్ ఫీమేల్ అందరికీ వర్తిస్తుంది. చూడండి, వస్తారు. నేను క్లౌడ్ అని అని చెప్పాను, వెలుతురు చూసారా? నేనేం చూసి తీయట్లేదు, కాకపోతే డౌన్గా ఉంది ఈరోజు, ట్రైపాడ్ బాగాలేక ఇట్లా పెట్టేశాను. ఓకే, ఇది వెలుతురు చూసారా? మీ లైఫ్లో కూడా అలాంటి వెలుతురు రాబోతుంది, త్వరగానే వస్తుంది. ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు, మీరు ఎవరు టెన్షన్ తీసుకోవద్దు. కొంతమంది మా లైఫ్లో అలా వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా రారు, మాకు నమ్మకం లేదు. నమ్మకం లేకుండా ఉంటే ఎట్లాగమ్మా? నమ్మకం లేకుండా ఉంటే ఎట్లాగా? మనం ఏది తెలుస్తామో అదే జరుగుతుంది. అందుకే పాజిటివ్గా ఉండండి. ఇంకంతా భగవంతుడి ఇచ్చ. మీరు ఎవరినైతే నమ్ముతారో ఆ భగవంతుడినే నేను చెప్తుంది. అర్థమవుతుందా?
చూసారా? హ్యాపీ ఫ్యామిలీ అంటే ఎవరెవరైతే కమిట్మెంట్ ఇవ్వట్లేదో, మీకు కమిట్మెంట్ ఇస్తామని చెప్పి మోసం చేస్తున్నారు, మిమ్మల్ని ప పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారో, వాటన్నిటికీ చెక్ పడబోతుంది. అంటే వాళ్ళ మైండ్ ఏంటో మీకు తెలుస్తుంది, ప్లస్ మీ విలువ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. ఇవన్నీ జరుగుతాయి ఎట్ ఎ టైం కాదు, ఒక్కోటి ఒక్కోటి చిన్న చిన్నగా రివీల్ అవ్వబోతుంది. మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా అని చెప్పి మీరు ఎదురు చూస్తున్నారు, దానికి తెరపడిపోతుంది. వాళ్ళు ఇస్తారో లేదో అంటే వాళ్ళ మనసులో ఏముందో మీకు తెలుస్తుంది. అన్ని విధాలుగా కొన్ని రోజుల్లో బయటపడబోతుందమ్మా. అంటే మీ రిలేషన్షిప్లో చాలా వాటికి నిజంగానే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ తోటి బాధపడుతున్న వాళ్ళకి భగవంతుడు రీయూనియన్ రాసి పెట్టాడమ్మా. రీయూనియన్ రాసి పెట్టాడు. అందులో మీ మీ అందరూ కావచ్చు, ఇంకా అది ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ రెజనేట్ అవ్వచ్చు, లేదా ఫార్టీ పర్సెంట్. నేను నాకు తెలిసి అందరికీ రెజనేట్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నానమ్మా. ఎందుకంటే అందరిది రోజు డైలీ ఫోన్స్ వస్తుంటే నాకు కళ్ళ నీళ్ళు తిరుగుతుంది అట్లా చెప్తున్నారు. అట్లా ఉంది సమాజం. చూసారా, పడిపోతున్నారు జీవితంలో పైకి లెగవలేక అసలు ఎంత బాధపడుతున్నారో మీరు. అది భగవంతుడు చూస్తున్నాడు, దానికి తగ్గట్టుగా నీ మీకు సమాధానం ఇస్తాడు. మీరు ఎక్కువ టెన్షన్ పడద్దు. చాలామంది పె ఈ పెయిన్ తట్టుకోలేక మేము చద్దామని కూడా అనుకున్నామమ్మా. నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు నిన్న మొన్న కాల్ చేసి, మేము చద్దాం అనుకున్నాం మీ వీడియో చూసి మేము ఆగాము అని చెప్పండి. అంటే నాకు అసలు ప్రాణం ఎటో పోయిందమ్మా. అసలు వర్డ్స్ లేవు. ఒకటి సంతోషంగా అనిపించింది నా వీడియో వల్ల కొంతమంది జీవితాలు అంటే దేవుడు కాపాడాడు అని చెప్పాను అనేసరికి నాకు చాలా సంతోషం అనిపించింది. మీకు వాళ్ళు మీ పర్సన్స్ థర్డ్ పర్సన్స్ ఏవైతే చూపించారో వాటి రిఫ్లెక్షన్ అంటే రిఫ్లెక్షన్ వాళ్ళకి అంతకంతగా అంటే పది పర్సెంట్ కాదు అంతగా మించి అన్నట్లాగా ఇస్తారు. ఒకటి పెడితే వంద రెట్లు దుఃఖాన్ని ఇవ్వబోతున్నారు వాళ్ళకి. ఆల్రెడీ మీ పర్సన్ బాగా బాధతోటి ఇబ్బందుల్లో ఉన్నారు, బాధతోటి ఇబ్బందుల్లో ఉన్నారు. చూసారా, స్వాడ్ అంటే నరకం అనిపిస్తుంది వాళ్ళకి అక్కడ థర్డ్ పర్సన్స్ దగ్గర నరకం. ఎందుకు ఇలాగ చేసాము, ఎందుకు మా పర్సన్స్ మేము పట్టించుకోలేదు, ఈ అంటే వాళ్ళు తీసుకున్న డెసిషన్ ఎంత తప్పో ఈ రోజున వీళ్ళకి తెలిసి వస్తుంది. ఎవరు సజెస్ట్ చేసేవాళ్ళు లేక ఇలాంటివి చేసాము అంటే మాకు ఒకరు చెప్తే ఏం ఎవరు చెప్పాలి వీళ్ళకి, బుద్ధి జ్ఞానం లేదా, అసలు బుర్ర లేదా? సజెస్ట్ చేస్తారు, ఎవరు చేస్తారు? వాళ్ళ మనసు చెప్పాలా వాళ్ళకి. ఒకరు ఎవరు ఇదో చెప్పరు ఇక్కడ. వాళ్ళు తీసుకున్న యాక్షన్స్ వల్లనే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఈ రోజున.
ప్రొటెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది ప్రొటెక్షన్? అట్టుకట్టున్నారు అంటాడు భగవంతుడు. మనం ఏది చేస్తామో అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఫ్లేమ్ చెప్పానా, మనం ఏది చేస్తామో అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఇట్లా అంటే మీ మనసు కూడా ఇట్లాగే దహించుకుపోతుందమ్మా. అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎక్కువగా టెన్షన్ పడద్దు. నేను కొన్ని రోజులే కొన్ని రోజులు అని మీకు ఎందుకు ధైర్యం చెప్తున్నాను, మీరు ఎంత పాజిటివ్గా అంటే అంత త్వరగా మీకు రిజల్ట్ వస్తుంది. అర్థం చేసుకొని మీరు కూడా ముందుకెళ్ళాలి. మీరు వాళ్ళ కోసం ప్రాణాలే ఇచ్చేటట్టుగా ఉన్నారమ్మా. వాళ్ళ కోసం ప్రాణాలే ఇచ్చేటట్టుగా ఉన్నారు. అంత ప్రేమ మీరు చూపిస్తున్నారు, చూపించారు. కానీ ఇప్పుడు చాలా వాటికి కొంతమందిలో మనసు విరిగిపోయి పోనీ పోతే పోనీ ఎటన్నా సావనివ్వండి అని చెప్పి అంటున్నారు కొంతమంది. కానీ కొంతమంది ఏంటంటే వాళ్ళు ఇంకా మీ పర్సన్స్ ఇంకా తిరిగి వస్తారు తిరిగి వస్తారని చెప్పి కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్నారు. మనసు ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో కార్డ్స్ని బట్టి చూస్తుంది. ప్రతి ఒక్క కార్డ్స్ అన్నీ సాడ్ కార్డ్సే. రెజొనేట్ అయిన వాళ్ళు మెసేజెస్ పెట్టండి అమ్మా. ఆ మంటలో కాలిపోతున్నట్టు అంటే వాళ్ళు పెట్టిన బాధ, పక్కనే ఉండి తప్పు చేయటము, ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఒకే దగ్గర ఉండి కూడా ఎట్లా ఉందంటే మీకు ఆ బాధ చూపిస్తున్నారు, వాళ్ళు కావాలని చూపిస్తున్నారు, మీ పర్సన్స్ కావాలని చూపిస్తున్నారు. దానివలన అరే వీళ్ళు బాధపడతారే, వీళ్ళు ఏమనుకుంటారు అసలు, వీళ్ళు ఇట్లా వీళ్ళు ముందంతా మా పైన ప్రాణం చూపిస్తా వీళ్ళు ఇట్లా బతికారు, కానీ ఈ రోజున ఇట్లా అంటే ఇలా చేస్తే వీళ్ళు సఫర్ అవ్వి అసలు వాళ్ళ ప్రాణాలే ఇది చేసుకుంటారు అని అనే ఆలోచన అని అనేది మీ పర్సన్స్కి అర్థమవుతుందో లేదో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ కావాలని చేస్తున్నారు కొంతమంది, కొంతమంది అంటారు కదా ఇష్టం కొద్దీ వెళ్ళి అన్నట్టుగా, అది సమ్ అట్లా కనిపిస్తుంది. మార్పు అనేది వస్తుంది. అది ఎప్పుడు మీలో అంటే మీలో నిజాయితీ ఉంది, మీ నిజాయితీ ఏంటో మీ పర్సన్కి తెలుస్తుంది. టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకు తెలుసా, వాళ్ళు ఏదైతే అందం చూసుకొని పోయారో కొంతమంది, కొంతమంది డబ్బును చూసుకొని వెళ్ళిపోయారో, కొంతమంది చెప్పుడు మాటలిని మిమ్మల్ని పట్టించుకోకుండా అంటే అదే రైట్ అంటే తప్పుని వీళ్ళు నిజము అని అని అనుకుంటున్నారు చూసారా, అది నేను అంటుంది. అదే రైట్ అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు ఈ ఇవన్నిటికీ మీ నిజ అసలు మీరేంటో మీ నిజాయితీ ఏంటో తెలియబోతుంది. Wait and watch. సంతోషంగా ఉంటారమ్మా. మళ్ళీ మునపట్లాగా సంతోషం అనేది భగవంతుడు ఇయ్యబోతున్నాడు.
మీ జీవితంలోకి వచ్చిన రాక్షసులు, నేను నేను నన్ను అడిగితే రాక్షసులనే అంటాను. ఎందుకంటే ఎక్కడో లేదు నరకం, కిందే చూపిస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. మీ పర్సన్స్ ద్వారా కానీ లేదంటే థర్డ్ పర్సన్స్ ద్వారా కానీ అసలు కొంతమంది ఏంటంటే వాళ్ళ మైండే వాళ్ళకి అట్లాగా ఇట్లా నరకం చూపిస్తూ ఉంటుంది. భగవంతుడు మీ పర్సన్స్కి చెప్తున్నారు, నువ్వు ఏది చేసావో అదే నీకు ఫలితం, అంటే నువ్వు అదే ఫేస్ చేస్తావు. నువ్వు ఇంకా ఏంటో పిచ్చిగా ఆలోచిస్తున్నావు, ఏదో అంత నీ కంట్రోల్లో ఉంది, నువ్వు చెప్పినట్టుగానే అంత జరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నావు. పర్సనల్గా నువ్వు ఎంతగా దిగజారిపోయావో నీకు అర్థం కావట్లేదు. అది నువ్వేం చేస్తున్నావో అసలు నీకు అర్థమవుతుందా అని చెప్పి భగవంతుడే హెచ్చరిస్తున్నాడు ఇక్కడ. మీరు ఎంతైతే వాళ్ళ వెనకాల పారుకులాడుతూ ఉంటారో, పరిగెత్తి చేజ్ చేస్తూ ఉంటారో, వాళ్ళు అలాగ దూరం అవుతూనే ఉంటారు. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మాట, మీరు వెనకాల పడద్దు, వెనక పడద్దు, రివర్స్ పండ అంతే. మీరు వెనక పడద్దు, సైలెంట్గా మీరు ఇంత అంత తిని సంతోషంగా ఉంటాను సంతోషంగా ఉంటాను ట్రై చేయండి. వీళ్ళు మేము లేకపోయినా ఇట్లా ఉన్నారే అని చెప్పి అప్పటి నుంచి మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. ఏం చేస్తున్నారు, ఏంటి అసలు ఎట్లా ఉంటున్నారు అని. అదంతే, అట్లాగే జరుగుతుంది. మీకు అర్థం కాదు, బాధపడటం ఒకటే తెలుసు మీకు. దా అసలు మీరు ఎట్లా చేస్తే వాళ్ళు మీ వైపు తిరిగి వస్తారు అని అనేది మీరు ఎప్పుడైతే మైండ్కి అనుకుంటారో అప్పుడే మీరు చేయగలరు. అది తిరిగి వస్తారు, చెప్పాను కదా, తిరిగి వస్తారు. ఎవరు ఏ గూటికి చేరాలో ఆ గూటికి చేరుతారు, ఎవరు ఏ గూటికి వెళ్ళిపోవాలో ఆ గూటికి వెళ్ళిపోతారు. ఏమి టెన్షన్ వద్దనని ఇందా నుంచి చెప్తున్నా నేను. అదే చాలామంది మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, టెన్షన్గా ఉంది, అసలు మా బుర్రలు పగిలిపోతున్నాయి, అసలు ఏదో ఒకటి చేసుకొని ఇది అవుదాం అని అని చెప్పి ఫోన్ చేస్తున్నారు కదా, మా వాళ్ళ కోసమే నేను ప్రత్యేకంగా తీశానమ్మా. వాళ్ళు ప్లస్ ఇంకా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ రెజొనేట్ అవ్వచ్చు. నక్క చూసారా, పేరుకి బయటికి మనిషి రూపంలో ఉంటున్నారు, లోపల ముసుగేసుకున్న నక్క ఈ థర్డ్ పర్సన్స్. వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది, వాళ్ళ రంగు బయటపడుతుంది, వాళ్ళ బండారం ఏంటో భగవంతుడే బయటేస్తాడు. ఎస్, భగవంతుడే బయటేస్తాడు.
ఫ్రీడమ్ అంటే మీకు స్వేచ్ఛ కలుగుతుంది, ఆ దుఃఖం నుంచి బయట పడతారు మీరు. ఏం టెన్షన్ పడనవసరం లేదు. అర్జెంట్ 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 అని ఎప్పుడు వచ్చేస్తారు, రేపు వచ్చేస్తారా, ఎల్లుండి వచ్చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు చూసావా? అట్లా ఆలోచించొద్దండి. టైం టైం ఇవ్వాలి, భగవంతుడికి టైం ఇవ్వండి. మీరు ఆ భగవంతుడికే టెస్ట్ పెడుతున్నట్టే అసలు ఇక్కడ లెక్కకి. ఆయనే పాస్ అవుతాడు. ఆయన పాస్ అవటం అంటే మీ పర్సన్స్ మీ దగ్గర రావటం, మీరు ఏదైతే కోరుతున్నారో దానికి సొల్యూషన్. ఓకే ఓకేమా. ఇంకా ఏంజల్ గైడెన్స్ కూడా ఒక రెండు కార్డులు తీద్దాం. ఏంజల్స్ మీకేం చెప్తారు చూద్దాం. మీ గురించి అనుకోండి. రిస్క్ తీసుకుంటారు మీ పర్సన్స్ మీ దగ్గర రావటం కోసం. అంటే భగవంతుడు ఆ ఆ పరిస్థితికి తీసుకొస్తాడు. మీరు రిస్క్ చేసి మీరు చేయాల్సిన ప్రయత్నాలు మీరు చెయ్యండి. అంటే ఇందాక ఏంటి అట్లా అన్నావు, ఇప్పుడేంటి ఇట్లా అంటున్నావు అని అంటున్నారు. రిస్క్ చేసి ప్రయత్నం చేయండి అని అంటే ఏంటి? బాధపడే వాళ్ళు అమ్మ కొంచెం ఎట్లా అట్లా మనసు కొంచెం కుదుట పట్టుకో కుదుట పరుచుకొని సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. ఏ టైంలో ఏది జరగాలో అంత నాకు తెలుసు, నేను చూసుకుంటాను అని అని చెప్పి అంటున్నారు. ఇది ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్, అర్థమైందా? అందుకనే మీకు ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ మార్పు అనేది వస్తుంది. ఏం టెన్షన్ పడద్దండి. ఛాలెంజెస్, ఎన్నో ఛాలెంజెస్ మీరు ఫేస్ చేస్తున్నారు. మొత్తం దేవుడు చూస్తున్నాడు. ఈ స్ట్రెస్ కారణమైన వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఉంటుంది. మీ పర్సన్ అయినా పనిష్మెంట్ తప్పదు వాళ్ళకి, అది కామనే, దేవుడు రూల్ అది, మనం ఏం చేయలేము దానికి. చూడండి, మీ హార్ట్ మీ హార్ట్ మీ మనసుని ఎవరైతే గాయపరిచారో వాళ్ళకి తప్పదు. వాళ్ళని ఎలాగా ముక్కు కళ్ళు వేసి లాక్కొస్తారో భగవంతుడు మీరే చూస్తారు. మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. వాళ్ళతోటి మీరు కంపేర్ చేసుకోవద్దమ్మా. అంటే పనికి అసలు ఏంటంటే మాలో ఏం తక్కువ, వాళ్ళు ఏముంది ఇట్లా అని చెప్పి కొంతమంది కంపేర్ చేసుకుంటున్నారు. అస్సలు పోల్చుకోవద్దండి, అస్సలు వాళ్ళతోటి ఇదవద్దండి. మీ మనసు వేరు, వాళ్ళ మనసులు వేరు. వదిలేయాలా.
ఎంత చెప్పినా కుక్క తోక వంకర తొక్క అంటారు కదా, కుక్క తోక వంకరే, అది మారే టైపు కాదు. ఐసోలేషన్లోకి వెళ్ళిపోవద్దు. మీరు మారాలి ముందు మెయిన్. మీరు సంతోషంగా ఉంటేనే, ఎప్పుడైతే ముఖంలో నవ్వు చూస్తాడో భగవంతుడు ఈజీగా ఆటోమేటిక్గా సంతోషం అనేది, దుఃఖం అంతా దూరం వెళ్ళిపోయి సంతోషం అట్లా భగవంతుడు ఏదో తీసుకో అని చెప్పి వదిలేస్తాడు. అది మీకు అర్థం కావట్లే, అర్థం చేసుకోండి. రెస్ట్ తీసుకోండి, ఓకే? అంటే ప్రశాంతంగా ఉండండి, ఏం టెన్షన్ పడదు, ఓకేనా? ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, హైప్ పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి మా. ఓకే, జయ దుర్గా భవాని.